ఢిల్లీ నుంచి కాల్ చేశారు, అమ్మ మీరు స్టేట్ బాడీలో తీసుకుంటారా అని చెప్పి ఢిల్లీ నుంచి కాల్ వచ్చింది. వాళ్ళు ఏమన్నారు, నాకు స్టేట్ బాడీ వద్దా మేడం, నేను కాన్స్టిట్యుయెన్సీలో ఉంటాను, కాన్స్టిట్యుయెన్సీకే పని చేసుకుంటాను, కాన్స్టిట్యుయెన్సీ ప్రెసిడెంట్ ఇవ్వండి. కాన్స్టిట్యుయెన్సీ ప్రెసిడెంట్ రాసినారు, ఎలకేట్ చేసాం. అంటే తప్పేముందమ్మా, నా చేతిలో ఏముంది అది? So everybody who has done memberships above 100, so they are into state body. 200 plus is state secretary's position. దాంట్లో స్టేట్కు తీసుకోకపోతే జిల్లాలలో పనిచేస్తా అంటే జిల్లాలలో మనం ఎలవ్ చేసాం. సభ్యత్వం చేయని వాళ్ళకి ఎవ్వరికి కూడా పదవులు రాలేదు. జిల్లా ప్రెసిడెంట్స్తో పాటు 136, 186 చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ హోల్డ్ పెట్టింది. అది నా తప్పు ఎట్లయితుంది? సో ఈరోజు మీరు మా మీద దౌర్జన్యం చేయడం కాదు, మా టైం కూడా వస్తుంది మీ మీద దౌర్జన్యం చేయని. నేను కూడా ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యేనే. ఇప్పుడు ఎక్కడిచ్చిండ్రా ఏమి ఇచ్చిండ్రా అనేది కాదు, కొట్లాడినా లేదా, మీరు ఇచ్చింది నేను ఫాలో అయినా లేదా, రేవంత్ అన్న నా మీద నమ్మకంతో అక్కడ వేస్తే ఎవరు పని చేయకుండా నేను పోయినానా లేదా, ఆ టికెట్ మీద కొట్లాడినా లేదా. సో నేనేం అడుగుతున్నాను, నాకు నాన్ లోకల్ ఇచ్చిండ్రు ఆ రోజు. సరే మేము అన్నను వేడుకుంటున్నాం, కొట్లాడతలేం. కానీ ఇప్పుడు ఏమైపోయింది, 13 months అయినా కూడా ఏ ఒక్క చెల్లెకు పదవి రాదు.